Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? So actually time nine thirty night. యాక్చువల్గా ఈరోజు ఒక వీడియో పెట్టాను కదా, ఈరోజు రెండు వీడియోస్ పెట్టాను. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటి అంటే బట్టలు మడతేస్తున్నాను. యాక్చువల్లీ చూడండి, మీకు చాలా బట్టలు ఉన్నాయి. టైం కూడా చూపుతాను. సో టైం ఒకసారి చూపిస్తాను. I hope మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, బట్ టైం అయితే సో టైం అయితే నైన్ థర్టీ అయిందండి నైట్. చాలా బట్టలు ఉన్నాయి, మడతేసుకుంటున్నా కూర్చొని అలాగా గమ్ముగా ఆలోచించుకుంటా. అంటే కొంచెం ఏదన్నా ఒక వర్క్లో పడిపోయినప్పుడు మాత్రం నాకు నా పాస్ట్ ఏమీ గుర్తురాదండి. కొంచెం ఏదన్నా ఒక్కోసారి వర్క్లో ఉన్నా కానీ నార్మల్గా ఉన్నా కానీ పాస్ట్ ఏదైనా గుర్తొస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఇలాంటివి తట్టుకోవడం కష్టం అండి. మనసు అసలు బాగాలేదన్నమాట ఈరోజు. అందుకే ఒక వీడియో చేద్దాం, వీడియో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను. కొన్నిసార్లు అసలుకి మడతేస్తా మడతేస్తా వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి చున్నీ వేసుకున్నానండి. యాక్చువల్లీ ఇంట్లో ఉంటే ప్రశాంతంగా ఫ్రీగా తిరుగుతూ ఉంటా అనమాట, అటు ఇటు ఇటు అటు. సో అట్లానే ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ ట్రైపాడ్ కనిపించింది, తీద్దామా వద్దా తీద్దామా వద్దా అనే దృష్టిలో ఉన్నాను. లైట్స్ కూడా సరిగ్గా వేసుకోలేదు. I hope మీకు లైటింగ్ కూడా సరిగ్గా కనిపించట్లేదు. అలాగా మడతేస్తున్నాను. ఇదిగోండి బట్టలు మడతేస్తూ ఉన్నాను. యోమిక ఇక్కడ పడుకొని బొమ్మలు చూస్తూ ఉంది. సో ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. ఎన్ని పనులు చేస్తున్నా, ఫుడ్ తింటున్నా, ఒక్కొక్క రోజు ఏంటి అంటే మనసు అసలు ప్రశాంతంగా ఉండదు. మన చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ మనసు ఫుల్ఫిల్ ఉండదండి, అసలు బాగుండదు అనమాట. ఎందుకంటే ఇంట్లో పడింది ఇంట్లో పడిందండి కంట్లో. ఒకసారి కంట్లో ఏమైనా పడితే అలాగ అయిపోతూ ఉంటుంది. మన జీవితంలో కోలుకోలేని నష్టం ఏదన్నా ఒకటి జరిగితే ఇలానే ఉంటుందండి. చాలామందికి ఇంకా ఇలానే చాలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. తట్టుకోవడం కష్టం, కొన్నాళ్ళు అలా ఓపిక పట్టాలి. ఏమో ముందు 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 ఏమన్నా లైఫ్ బాగుంటుందేమో చూడాలి. కానీ ఖాళీగా మాత్రం కూర్చోకండి అలాగా. సో నేను ఇప్పుడు ఎంతో బిజీగా ఉంటున్నాను, కనీసం నిద్రపోవడానికి టైం ఉండదు, హౌస్ క్లీనింగ్కి టైం ఉండదు. వీడియో పెట్టానా అండి, వీడియో పెట్టిన తర్వాత పిల్లల్ని పార్క్కి తీసుకెళ్ళాను, కాసేపు పిల్లలు ఆడుకున్నారు. ఇంటికి వచ్చాక అన్నం వండేసాను, కూర చేశాను, నేను తిన్నాను ఫస్ట్, తర్వాత పిల్లలకి పెట్టాను. అంతలోకి పాలు వచ్చాయి, పాలు తీసుకెళ్ళి కాగపెట్టేసాను. ఆ తర్వాత కొంచెం ఖాళీ ఉంది అని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి ఈరోజు. సో తడిగుడ్డ పెడదాం అనుకున్న అంతలో బట్టలు ఇక్కడ కనిపించే, అబ్బా బట్టలు కనిపిస్తే నిజంగా చిరాకు వస్తుందండి. అక్కడ బట్టలు, ఇక్కడ బట్టలు, అక్కడ బట్టలు అలా కనిపిస్తే అసలు బాగుండదు. సో అందుకే ప్రశాంతంగా కూర్చొని అలా బట్టలు మడతేసుకుంటున్నాను. ఎన్ని పనులు చేస్తున్నా కానీ ఒకసారి మైండ్ కరెక్ట్గా ఉండదు అనమాట. సో మీతో మాట్లాడుతూ ఉంటే నాకు కూడా కొంచెం మంచిగా పీస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ వీడియో టెన్ ఓ క్లాక్ అలా అప్లోడ్ చేస్తానండి. ఒకసారి అంటే ఎవరైనా బాధపడుతుంటే తెలిసిన వాళ్ళతో కానీ మన బెస్ట్ ఫ్రెండ్స్తో కానీ మన వాళ్ళతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో అట్లాగా చాలామందికి వాళ్ళ లైఫ్లో అన్నీ ఉంటాయి, అయినా కూడా కొంచెం ఏదో ఏదో తెలియని దాంతో బాధపడుతూ ఉంటారు. ఓయ్ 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 గిచ్చుతున్నా, వెనకమాల నుంచి నన్ను గిచ్చుతుంది, గిచ్చుకు గిచ్చుకు గిచ్చుకు. సో మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది నాకు షూర్గా షేర్ చేయండి తప్పకుండా. సో పిల్లలతో అలా పార్క్కి వెళ్తున్నాను కానీ అసలు ఎందుకో ఒక్కొక్కసారి సడన్గా డల్ అయిపోతాను, అట్లా అయిపోతూ ఉంటానండి. కానీ బ్రేవ్ ఉండాలి, బ్రేవ్గా ఉండాలి, అబ్బా యోమికా బ్రేవ్గా ఉండాలి అని చెప్పి చాలా మోటివేషన్ తీసుకుంటానండి. చాలా మోటివేషన్. నేను ఖాళీ ఉన్నప్పుడల్లా చేసే పని ఏంటి అంటే మోటివేషనల్ వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట, బాగా చూస్తూ ఉంటానండి. సో కొంచెం నేను అట్లా ఉంటూ కొంచెం కొంచెమన్నా ఇప్పుడు అలాగా అటు ఇటు తిరగలుగుతున్నాను అంటే కొంచెం మోటివేషన్ తీసుకోబట్లే తిరగడు తిరగగలుగుతున్నానండి. అదర్వైజ్ లేకపోతే నాకు చాలా చాలా ఇబ్బంది అయిపోయేదండి. మోటివేషన్ కనుక లేకపోతే చాలా ఇబ్బంది అయిపోయేది. చాలా నన్ను నేను కూడా నేను చాలా మోటివేట్ చేసుకుంటే ఇంకా చాలా లైఫ్ ఉంది, ఇంకా చాలా లైఫ్ ఉంది, ఇంకా ఏది ఏది చేయాలంటే అది చెయ్యొచ్చు, ముందుకెళ్ళొచ్చు, పిల్లలిద్దరిని మంచిగా చూసుకోవచ్చు అనేది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకొన్ని కూడా అనిపిస్తూ ఉంటుంది, నిజంగా మనం చేసే వర్కౌట్ అవుతాయా, లైఫ్ ఇంక ఇంతేనా, లైఫ్ లాంగ్ లైఫ్ ఇంకే ఇంతేనా అని చాలా చాలా రకాలు మైండ్లోకి వస్తూ ఉంటాయండి. ఇలానే చాలామందికి వస్తూ ఉంటాయి. కానీ అందరు ఎలాగా నేను అనుకునేదాన్ని అనమాట. నా నేను ఎప్పుడైనా నైట్ నిద్రపోయేటప్పుడు కొంతమందికి పెళ్ళైన తర్వాత వెంటనే పిల్లలు ఉండి హస్బెండ్ ఎక్స్పైర్ అయిపోతే సో అసలు వాళ్ళ లైఫ్ ఎలాగా, అసలు హస్బెండ్ లేకపోతే వాళ్ళ లైఫ్ ఎలాగా, ఏంటి, ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఒక తోడు లేకపోతే ఎంత దారుణంగా ఉంటుంది అని నేను కొంచెం ఆలోచిస్తూ ఉండేదాన్నండి. కానీ అదే సిచ్యువేషన్ నాకు రావడం వల్ల ఇంకా ఇంకా మాటలు లేవన్నమాట. మైండ్ అంతా బ్లాక్, ఇంకేం చెప్పడానికి కూడా ఏమీ ఉండదండి. కానీ ఇలా బాధ వచ్చినప్పుడు మీతో నేను షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఇలా ఉందండి ఇది పరిస్థితి, ఇది తట్టుకోవడం చాలా కష్టం అని చెప్పి మీతో నేను చెప్తా ఉంటానన్నమాట అప్పుడప్పుడు. అంటే ఎప్పుడు కాదులేండి, ఏదో ఒకటి మనసులో ఉంటానే ఉంటుంది ఎప్పుడు. కానీ మరీ ఎక్కువగా ఫీల్ అయ్యేది ఏదో ఒక రోజు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటాను. అన్ని రోజు ఒక్కొక్కసారి నైట్ టైం బాగా ఫీల్ అవుతూ ఉంటాను, ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగ్ ఫీల్ ఫీల్ అవుతా ఫీల్ అవుతా లెగుస్తా అనమాట నిద్ర. అదేంటో నాకు కూడా తెలియదండి, అలా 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 ఉంటుంది అనమాట. ఆ ఫీలింగ్ అలా అలా ఉంటుంది. సో అవన్నీ మాటలతో వర్ణించలేని విషయాలండి. బట్ అంటే ఇంకా లైఫ్ అంటే ఇంతే. లైఫ్లో ఎప్పుడు హ్యాపీనెస్సేనా, సాడ్నెస్ కూడా ఉండాలి కదా. ఇంకెంత సాడ్ ఇంకెంత సాడ్నెస్ వచ్చినా కానీ మన గుండె అనేది తట్టుకోవడానికి వీలుంటుంది. సో అలానే ఆలోచిస్తానండి. అంటే ఇలాంటి సాడ్స్ ఎప్పుడు రాలేదు కానీ లైఫ్లో వచ్చాయి సాడ్స్ వచ్చాయి, కానీ మరి ఇంత పెద్ద సాడ్స్ అయితే రాలేదు నిజంగా. ఇది కోలుకోలేని ఒక పెద్ద సాడ్ అనమాట. సో అట్లాగా ఆలోచిస్తూ ఉంటా, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఆలోచిస్తూ ఉంటా, పడుకునేటప్పుడు ఆలోచిస్తూ ఉంటా. సో ఇంకన్నీ ఇంకన్నిట్లో ఆలోచిస్తూనే ఉంటా అనమాట అలాగా నేను. కానీ ముందుకు అన్నీ మర్చిపోయి ముందుకు వెళ్ళడానికి బాగా టైం పడుతుందండి, కొంచెం కాదు. మైండ్ డైవర్షన్ అవ్వడానికి కొంచెం కొంచెం టైం పడుతుంది. బట్ నేను చాలా ట్రై చేస్తున్నాను అవ్వాలి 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 అని చెప్పి. సో అది ఎలా ఉంటుందో మరి చూడాలి. I hope నేను ముందుకు వెళ్తానేమో చూడాలి. depression నుంచి బయటకు వచ్చాను కానీ కానీ నాకు మళ్ళీ నాకు అనిపిస్తుంది నేను మళ్ళీ depression లోనే ఉన్నానా అని ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట నాకు. సో ఇప్పుడు నేను అనుకున్నదంతా మీతో షేర్ చేశాను కాబట్టి కొంచెం ఇక్కడ కొంచెం స్పేస్ దొరికింది ఇంకా వేరే దాని గురించి వేరే పని చేయడానికి. సో అట్లాగా ఇప్పుడు ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకొని వీలుంటే తడిగుడ్డ పెడతాను, లేకపోతే ఇంకా పడుకొని నిద్రపోతామండి. ఫేస్ వాష్ చేసుకుంటా. క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను కదా, ఫేస్కి అలాగ క్రీమ్ పెట్టేసుకొని చాలా వరకు తగ్గాయండి Pimples, చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట. ఇంకా క్రీమ్ పెట్టేసుకొని అలా పడుకుంటాను. వితౌట్ మేకప్ అసలు చూడలేము అది ఇది అంటారు కదా, సో ఇప్పుడు నేను మీకు కనిపిస్తుంది వితౌట్ మేకప్ అండి. లైటింగ్ సరిగ్గా లేదు, మీకు సరిగ్గా కనిపించట్లేదు, బట్ వితౌట్ మేకప్.
నా ఫేస్ ఇంతకుముందు బాగా లడ్డుగా అనిపిస్తూ ఉండేది, బట్ ఇప్పుడు నేను డైట్ అది చేస్తున్నాను కదా, సన్నబడింది అనమాట. కొంచెం నా ముక్కు కనిపిస్తూ ఉంది, ఇప్పుడు నా ముక్కు కొంచెం కనిపిస్తూ ఉంది. అంటే ఇంకా ఇంకా కొంచెం డేస్ ముందుకు వెళ్ళే కొంది ముందుకు వెళ్ళే కొంది ఇంకా ఎక్కువగా సన్నబడుతుంది. మీరు డిఫరెన్స్ కూడా చూడొచ్చు. అప్పుడు నా ఐస్ కూడా కొంచెం కనిపిస్తాయి. నా ఐస్ ఏంటి అంటే బాగా సన్ అంటే చిన్న ఐస్ అనమాట. గోరింటాకు మళ్ళీ పెట్టుకున్నా ఎలా ఉంది, మొన్న పెట్టుకుంది పోయింది, సో అందుకే మళ్ళీ పెట్టుకున్నా, బాగుంది కదా. సో అదేందో జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే పండుతుందండి, చాలా బాగుంది, ఎర్రగా పండుతుంది అనమాట. ఇక్కడే తీసుకొచ్చుకున్నాను, పార్క్ ఉంది కదా, పార్క్ దగ్గర జస్ట్ ఫిఫ్టీన్ రూపీసే, కానీ బాగా పండుతుంది. పోయినప్పుడల్లా అలా పెట్టుకోవచ్చు. నిన్న యోమికాకి అలా పెట్టాను. సో అది షేర్ చేయాలనుకున్న షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, టేక్ కేర్, జాగ్రత్త, గుడ్ నైట్.